అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కాలం మారుతుంది, రాజ్యాలు మారుతాయి, కానీ శివభక్తి మాత్రం ఎప్పటికీ మారదు. భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాలలో మొదటిగా పూజింపబడే పవిత్ర స్థలం సోమనాథ జ్యోతిర్లింగం. గుజరాత్ రాష్ట్రంలో అరేబియా సముద్ర తీరాన వెలసిన ఈ ఆలయం శివభక్తులకు అపారమైన శ్రద్ధ, విశ్వాసాలకు ప్రతీక. పురాణ కథల ప్రకారం చంద్రుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. తన భార్యల్లో ఒకరినే ఎక్కువగా ప్రేమించడంతో దక్షుడు చంద్రునికి శాపం ఇచ్చాడు. ఆ శాపంతో చంద్రుని కాంతి క్షీణించసాగింది. శాప విమోచన కోసం చంద్రుడు శివుని ఆశ్రయించి ఈ పవిత్ర స్థలంలో ఘోర తపస్సు చేశాడు. చంద్రుని భక్తికి మెచ్చిన పరమశివుడు ఇక్కడ జ్యోతిర్లింగ రూపంలో అవతరించి చంద్రునికి శాప విమోచనం కలిగించాడు. అందుకే ఈ లింగం సోమనాథ జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. చరిత్రలో ఈ ఆలయం ఎన్నోసార్లు ధ్వంసమైంది. కానీ ప్రతిసారి భారతీయుల అచంచల భక్తితో మళ్ళీ మళ్ళీ పునర్నిర్మించబడింది. ఈ ఆలయం మనకు చెప్పే సందేశం ఒక్కటే: దేవాలయాలను కూల్చవచ్చు, కానీ భక్తిని కాదు. సముద్ర తరంగాల మధ్య శివనామస్మరణ చేస్తూ లింగ దర్శనం చేయడం మనసుకు అపూర్వమైన శాంతిని ఇస్తుంది. భక్తుల నమ్మకం ప్రకారం ఇక్కడ దర్శనం చేస్తే పాపాలు నశిస్తాయి, మనసు పరిశుద్ధమవుతుంది, మోక్ష మార్గం సుగమమవుతుంది. నేటికీ సోమనాథుని శివభక్తుల గుండెల్లో అచంచలంగా వెలుగుతుంది. ఇది కేవలం ఆలయం కాదు, ఇది శివభక్తి యొక్క శాశ్వత చరిత్ర. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.